Welcome to V T V wishes channel. ఈరోజు పుట్టినరోజు ఉన్నటువంటి ప్రముఖ సెలబ్రిటీలకు సంబంధించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శరత్ బాబు గారు, ఈయన ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు కూడా ఆయనకు కూడా తెలియచేద్దాం. ఆయన స్వర్గస్థులయ్యారు అని ఆయన పుట్టినరోజు ఈరోజు కావడం ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. తెలుగు సినీ లోకాన్ని తన నట ప్రతిభతో కూడా ఇక్కడ ప్రభావితం చేసినటువంటి విలక్షణ నటుడు. ఆయనకి హృదయపూర్వకంగా స్వర్గస్థులైన కానీ ఆయనకి మరోసారి కూడా హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు చేద్దాం. అలాగే Manivannan, ఈయన తమిళ నటుడు, దర్శకుడు, రచయిత. ఈయన పుట్టినరోజు కూడా ఈయన కూడా స్వర్గస్థులయ్యారు. కానీ తెలుగు తమిళ పరిశ్రమలో రచయితగా, దర్శకుడుగా, నటుడుగా అనితరమైనటువంటి సేవలు అందించారు Manivannan గారు. ఆయన కూడా మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా ఆయన లేనప్పుడు కూడా ఆయనకి తెలియచేద్దాం. ఇక ఆ తర్వాత కైరా అద్వానీ గారు, ఈమె పుట్టినరోజు కావడం, ఈమెకు కూడా హృదయపూర్వకంగా మన vtv wishes ఛానల్ తరఫున కూడా బర్త్డే శుభాకాంక్షలు తెలియజేద్దాం. మీరు కూడా మీ యొక్క కామెంట్ రూపంలో ఆమెకి బర్త్డే శుభాకాంక్షలు తెలియచేయండి. ఆమె అభినయం రెట్టించినటువంటి సమపాలలో కలిగినటువంటి బాలీవుడ్ ముద్దుగుమ్మ కైరా అద్వానీ గారికి మరోసారి కూడా మనం పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేద్దాం. అలాగే కమెడియన్ అల్లు రామలింగయ్య గారు ఈరోజు తెలుగు హాస్యానికి ప్రాణం పెట్టినటువంటి చిరస్మయ నటుడు. ఆయన నవ్వు ఇప్పటికి కూడా తెలుగు హృదయాల్లో కూడా అలా ప్రతిబింబిస్తూనే ఉంటుంది. ఆయన ఈరోజు వర్ధంతి సందర్భంగా కూడా ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మకు కూడా శాంతి చేకూరాలని కూడా మనం కూడా కోరుకుందాం. అలాగే మహమ్మద్ రఫీ గారు సంగీతాన్ని ఆరాధనగా మలిచినటువంటి స్వరమూర్తి రఫీ గారి గానం ఇరవై ఐదు వేలకు పైగా పాటలు పాడారు తమిళ, హిందీ అనేక భాషల్లో. ఇప్పుడు కూడా ఆయన పాడినటువంటి పాటలు ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు ప్రధానంగా పుట్టినరోజులు అలాగే వర్ధంతి, ప్రముఖుల వర్ధంతులు కూడా ఈ వీడియోలో మీకు తెలియజేశాను. మీరు కూడా మీ బంధుమిత్రులు కావచ్చు, లేదా వ్యాపారానికి సంబంధించి కావచ్చు, ఏదైనా సరే మీరు మాకు కాంటాక్ట్ అవ్వండి. మేము కూడా వారికి పెళ్లి రోజు అయితే పెళ్లి రోజు, పుట్టినరోజు అయితే పుట్టినరోజు, వర్ధంతి, ఇలా ఏదైనా మీరు వ్యాపారం ప్రారంభించినా దానికి గుర్తుగా, ఏదైనా మీ జీవితంలో పది సంవత్సరాల పెళ్లి రోజు అని, సిల్వర్ జూబ్లీ పెళ్లి రోజు, ఇలా ఏదైనా సరే మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి విషయాలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి దినాలను ఎప్పటికప్పుడు మీరు పంచుకోవాలంటే మమ్మల్ని సంప్రదించండి. మేము మా ఛానల్ ద్వారా కూడా మీకు ప్రసారం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల్ని మన vtv wishes channel మీ ముందుకు తీసుకొస్తుంది. తప్పనిసరిగా లైక్, షేర్, కామెంట్ చేసి మీరు కూడా మీ అభిమాన రాజకీయ నాయకుల బర్త్డేలకు సంబంధించి కావచ్చు, సినిమా వాళ్ళ బర్త్డేలకు సంబంధించి కూడా మీరు మీ విశేషను కూడా తెలియచేయాలంటే మమ్మల్ని సంప్రదించండి. మీ ఫోటోలు అవన్నీ కూడా మీరు కాల్ చేస్తే మీకు పూర్తి సమాచారం కూడా తెలియజేస్తాం. మళ్ళీ రేపు కొంతమంది ప్రముఖుల బర్త్డేలు, మీరు ఎవరైనా సరే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ బర్త్డేలు ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. వాటిని కూడా మా ఛానల్లో ప్రసారం చేయడం జరుగుతుంది.